ఒకానొకప్పుడు ఒక రాజు ఒక బండరాయిని రోడ్డు మార్గంలో ఉంచాడు. అప్పుడు అతను దాక్కుని ఎవరైనా భారీ బండను తొలగిస్తారా అని చూస్తూ ఉన్నాడు. కొంతమంది రాజుగారి వ్యాపారులు మరియు సభా ప్రముఖులు వచ్చి దాని చుట్టూ తిరిగారు. చాలా మంది రాజుని గట్టిగా తిట్టుకున్నారు. కానీ ఆ పెద్ద రాయిని దారి నుండి తీసివేయడానికి ఎవరూ ఏమీ చేయలేదు. అప్పుడు ఒక రైతు కూరగాయల బస్తాలను వెంట తీసుకొని వెళ్తూ వచ్చాడు. బండరాయిని చూసి ఆ రైతు ఆ బరువును కింద పెట్టి రాయిని రోడ్డు పక్కకు జరపడానికి ప్రయత్నించాడు. చాలా కష్టపడి రాయిని పక్కకు జరిపాడు. రైతు తన కూరగాయల బస్తాలను తీసుకుంటుండగా అతను రోడ్డుపై ఎక్కడ బండరాయిని జరిపాడో అక్కడ ఒక పర్సు కనిపించింది. ఆ పర్సులో బంగారు నాణేలు మరి ఒక లేఖ ఉంది. దాన్ని తీసి చదివాడు. ఈ బండరాయిని రోడ్డు మార్గం నుండి తొలగించిన వ్యక్తికి ఆ నాణ్యాలు అని ఉంది అందులో. కాబట్టి చాలామంది అర్థం చేసుకోలేని కుండా పోయారు. దాన్ని రైతు తెలుసుకున్నాడు. నీతి: నిస్వార్థంగా చేసే పని ఎల్లప్పుడూ గొప్ప ఫలితాలను ఇస్తుంది.